హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Svithasisters. New year వచ్చేస్తుంది, బట్ బయట కేక్స్ కొనేదానికంటే ఇంట్లోనే మన పిల్లలకు మనకు నచ్చినట్లు దట్టు పిల్లలకి ఇష్టమైన ఫ్లేవర్స్లో అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఎలా చేసుకోవచ్చు అనేది నేను ఈ వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే వాచ్ చేయండి. ముందుగా అయితే ఈ విధంగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. సో ఇలా తీసుకున్న తర్వాత ఒక కప్పు ఏదైనా ఒక కప్పు మెజర్మెంట్కి తీసుకొనేసి త్రీ ఫోర్త్ అంటే ముక్కాలు కప్పు వరకు అయితే మైదా తీసుకోవాలి. మైదాలోకి రిమైనింగ్ కాల్ కప్పు మనం ఈ విధంగా అయితే చాక్లెట్ పౌడర్ని తీసుకోవాలి. సో ఈ విధంగా తీసుకున్న తర్వాత మనం ఇందాక మిక్సింగ్ బౌల్ తీసుకున్నాం కదా, అది తీసుకొని ఒక జల్లి లాంటిది పెట్టేసుకొనేసి ఇందాక మైదా పిండి తీసుకున్నది ఆ కప్పు వేసి, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ కంటే కాస్త ఎక్కువ baking powder, call tea spoon అయితే బేకింగ్ సోడా, కొద్దిగా పించ్ ఆఫ్ సాల్ట్ వేసి ఇప్పుడు ఇవన్నీ మనం జల్లించుకోవాలి. సో ఇక్కడ జల్లించుకోవడం వల్ల ఎక్కడన్నా ఉండలు ఉన్నా సో అలా ఉండలు కరుగుతాయి. అలాగే మనకు పిండి అనేది చాలా స్మూత్గా బాగా మిక్స్ అవుతుంది. సో ఇక్కడ చూసారు చాక్లెట్లో కాస్త ఉండలుగా ఉన్నాయి. సో ఇలా స్మాష్ చేసేసుకుంటే సో మనకి పిండి కూడా ఈజీగా కలవడానికి బాగుంటుంది, ఎక్కడ గడ్డలు కూడా ఉండవు. ఇప్పుడు ఈ పిండి గిన్నెని పక్కన పెట్టేద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకొనేసి మనం ఇందాక కప్పు మెజర్ చేసాం కదా, దాంతోనే హాఫ్ కప్పు వరకు అయితే చక్కెర తీసుకోవాలి. అదే కప్పుతో కాల్ కప్పు స్మెల్ లేని ఆయిల్ కానీ లేదు అంటే బటర్ మెల్ట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. అదే కప్పుతోనే కాల్ కప్పు పెరుగు, అలాగే కాల్ కప్పు వరకు అయితే మనము కాంచి చల్లార్చిన పాలు వేసుకోవాలి. లేదా పచ్చి పాలైనా పర్లేదు, బట్ కానీ చల్ల నార్మల్ టెంపరేచర్లో ఉండేలాగా చూసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే వెనిగర్ కూడా వేసుకోవాలి. మీ దగ్గర వెనీలా ఎసెన్స్ ఉంటే వెనీలా వేసుకోవచ్చు, లేదు అంటే నేను ఇక్కడైతే ఇలాచీ వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే వేసాను. సో ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా అయితే మంచి స్మూత్గా టెక్స్చర్ వచ్చేలాగా అయితే మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఇంత బాగా స్మూత్ టెక్స్చర్ వచ్చేలాగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. సో ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత వచ్చేసి మనం ఇప్పుడు పిండి అంతా కలిపి పక్కన పెట్టాం కదా, సో ఆ పిండి అంతా తీసుకొని అందులోకి ఈ బ్యాటర్ని అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాటర్ని మనం ఏదైనా ఒక స్పాచులా తీసుకొనేసి అన్ని డైరెక్షన్స్లో తిప్పకూడదు, జస్ట్ వన్ డైరెక్షన్లో దట్టు కట్ అండ్ ఫోల్డ్ మెథడ్తో అయితేనే కలుపుకోవాలి. అప్పుడే మనకు కేక్ అనేది మంచి టెక్స్చర్ ఫామ్ అవుతుంది. మనము బబుల్స్ అంటే ఎయిర్ బబుల్స్ ఫామ్ అవుతాయి కదా, సో అప్పుడు అలా ఫామ్ అవుతాయి. అటు ఇటు డైరెక్షన్స్లో మిక్స్ చేసేసారనుకోండి బబుల్స్ అన్నీ వెళ్ళిపోయేసి జస్ట్ ఏదో నార్మల్ అంటే ఉడికిందంటే ఉడికింది అలా ఉంటుంది. సో అలా కాకుండా ఇలా ఒక డైరెక్షన్లో అయితే కలిపేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం బేక్ చేసుకోవడానికి ఏదైనా ఫ్లాట్గా ఉన్న ఏదైనా ఒక గిన్నె తీసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసి అందులోకి మైదా పిండి వేసి ఈ విధంగా అయితే కోట్ చేసుకోవాలి. ఎక్కువగా ఉన్న పిండిని అయితే మనం పక్కన పడేసుకోవాలి. ఇప్పుడు ఇలా కోట్ చేసుకున్న గిన్నెలోకి మనం మిక్స్ చేసుకున్న బ్యాటర్ ఉంది కదా, సో ఆ బ్యాటర్ మిశ్రమాన్ని అంతా ఇందులోకి అయితే వేసేసుకోవాలి. సో ఇలా వేసిన తర్వాత ఇప్పుడు బ్యాటర్ వేసిన గిన్నెని ఒక టూ టు త్రీ టైమ్స్ వరకు అయితే ఇలా కింద ట్యాప్ చేయండి. ఎక్కడన్నా ఎయిర్ బబుల్స్ అనేటివి ఉంటే ఎయిర్ బబుల్స్ అనేటివి వెళ్ళిపోయి సో అంతా నార్మల్గా సెట్ అయిపోతుంది. ఇప్పుడు దీని మీద మీకు నచ్చినట్లు డ్రై ఫ్రూట్స్ అయితే సెట్ చేసుకోవచ్చు, లోపలికైనా కలిపేసుకోవచ్చు. ఇలా వేసినా కూడా లోపల మిక్స్ అయిపోతాయి అన్నమాట. నేనైతే ఇక్కడ కాజు, పిస్తా, బాదం సో ఈ మూడింటిని చిన్న చిన్నగా కట్ చేసుకొనేసి ఈ విధంగా అయితే వేసాను. ఇప్పుడు అది పక్కన పెట్టేసుకున్న తర్వాత ముందుగానే మనము ఒక మందపాటి గిన్నె కానీ కుక్కర్ కానీ పెట్టుకొనేసి కింద స్టాండ్ పెట్టుకొని ప్రీ హీట్ చేసుకోవాలి. మూత పెట్టేసి ఇప్పుడు గిన్నె బాగా హీట్ అయి ఉంటుంది. అప్పుడు మనము ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టామే ఆ గిన్నెని తీసుకొచ్చి దీని మీద పెట్టేసి పైన మరీ మూత పెట్టాలి. గాలి ఎక్కడ పైకి పోకోకుండా మూత పెట్టి పట్టే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది బేక్ అవ్వడానికి నాకు వచ్చి కనీసం అయితే థర్టీ టు ఫార్టీ మినిట్స్ పట్టింది. నేను అంతా మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేశాను. సో ఫార్టీ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. నేను వేసిన డ్రై ఫ్రూట్స్ అనేవి లోపలికి వెళ్ళిపోయాయి, కానీ కేక్ మాత్రం చాలా ఫ్ల ఫ్లఫీగా చాక్లెట్ ఫ్లేవర్తో పిల్లలకి నచ్చే విధంగా స్మూత్గా చాలా బాగా వచ్చింది. సో ఇలా ఒకసారి అయితే టూత్పిక్తో కానీ ఫోక్తో కానీ ఇలా కుచ్చి చెక్ చేసుకోండి. సో కాస్త గిన్నె తీసి పక్కన పెట్టేసేయాలి. వెంటనే చల్లారిన తర్వాత ఈ విధంగా చుట్టూ ఒకసారి కత్తితో అన్నారంటే సో మనకి ఈజీగా అనేది ఊడుస్తుంది అనమాట. సో ఇలా చేసిన తర్వాత ఒక ప్లేట్ తీసేసి ప్లేట్లోకి ఈ విధంగా బోర్లు ఇచ్చి జస్ట్ ఒక్కసారి ఇలా తట్టామనుకోండి, మొత్తం కేక్ అంతా నీట్గా ఊడుస్తుంది. నేను వేసిన మైదా కోటింగ్ కాస్త ఎక్కువైంది, సో అందుకు అలా వైట్గా వచ్చింది. బట్ రిమైనింగ్ కేక్ అంతా మాత్రం చాలా బాగుంది. మీరైతే ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. అండ్ డ్రై ఫ్రూట్స్ లోపలికి వెళ్ళడం వల్ల తినేటప్పుడు నోటికి క్రంచీగా వస్తున్నాయి. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ ఈ వీడియో ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చే మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకున్నా కూడా మీ ఫ్రెండ్స్కి కూడా రికమెండ్ చేసి మరీ సబ్స్క్రైబ్ చే చేయించండి. అలాగే ఇక్కడ చూస్తున్నట్లయితే మీరు పైన అంతా చాక్లెట్ షైనీ షైనీగా, లోపల డ్రై ఫ్రూట్స్తో చాలా ప్లఫీగా మెత్తగా చాలా బాగుంది. That chocolate flavour ఉండడం వల్ల పిల్లలకైతే చాలా బాగా ఇష్టపడతారు. సో మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇక్కడ హైప్ ఆప్షన్ వచ్చింది కదా, సో ఈ వీడియోని హైప్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ హైప్ చేయడం వల్ల మరికొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. Okay, thank you for watching. Bye.